మాది గద్వాలు మాది గద్వాలు ధరూర్ మండలము గ్రామం వచ్చేసి అల్లపాడు మేము ఇక్కడికి పెయింటింగ్ పనిచేసాము ఇక్కడ మేము బతకడానికి వచ్చాము ఇక్కడ మైనాబాద్ దగ్గర రెండుకు ఉంటాం మేము రూమ్ రెండు తీసుకొని ఉంటాము ఇక మా పాప బాత్రూమ్కి వెళ్ళింది ఇక్కడ బాత్రూమ్కి వెళ్తే ఇక చిలుకూరు ఆయన అంట ఆయన ఏసీ వాళ్ళు వాళ్ళు చిలుకూరు వాళ్ళు మా పాప బాత్రూమ్కి వెళ్ళింది బాత్రూమ్కి వెళ్తే ఒక ఆయన ఆయన వచ్చేసి పాప చేపడుకొని కాసి ఇంటికి లాక్కి వెళ్ళిండు లాక్కి వెళ్ళేదేమో మా పాప బట్టలు ఇప్పేసి పాప బట్టలు ఇప్పేసిందేమో ఆయన పైన ఇప్పి పైన పడి రేపు చేయకపోయిండు రేపు చేసేసరికి మా పాప వచ్చి చూసింది చూడగానే మేము నాలుగు సంవత్సరాలు ఉంది సార్ పాప నాలుగు ఇరవై నిమిషాలకు సార్ నాలుగు ఇరవై నిమిషాలకు అయింది పాప లాక్ డౌన్ వెళ్ళిండు లాక్ అయి ఆమె సౌండ్ చేస్తుంది బాగా అరుస్తుంది అరుస్తుంది ఆ పాపని బాగా కొట్టిండు కొట్టిందేమో బట్టలని ఇప్పిందేమో ఆయన పైన పాప మీద పడ్డాడు పాప మీద పడిందేమో ఆమె ఇక ఎట్లా పడ్డాడు అట్లా చేస్తుంటే ఇంకో పాప ఉంది మా పెద్ద పాప నాలుగు ఆరు సంవత్సరాలు పాప ఉంటుంది ఆ పాప చూసిందేమో మాకు చెప్పగానే మేము పరిగెత్తుకుంటూ వెళ్ళాము వెళ్ళగానే ఆయన పైంట్ ఎక్కించుకుంటూ ఇక పరిగెత్తుకుంటూ వెళ్ళిండు మాకు ఇక ఫాలో అయినాం ఫాలో మన మైన పెట్రోల్ బంక్ కాడ దొరికిండు ఆయన పట్టుకొని కాస్త కొట్టినాము ఆడ కొట్టిందేమో మళ్ళీ అందరూ పబ్లిక్ కూడా కొట్టారు అందరు కలిసి కొట్టాము కానీ పబ్లిక్ ఉండి కాసి ఫోన్ చేసి పోలీసు వాళ్ళకి ఫోన్ చేసినామో చేసుకొని వచ్చి పోలీసు వాళ్ళు స్పందించిందేమో వాళ్ళని తీసుకొని వచ్చి కేసు నమోదు చేస్తున్నారు వాళ్ళు ఈ పరిస్థితి మళ్ళీ ఇంకా వేరే ఆడపిల్లకు కూడా రాకూడదు ఇప్పటికీ చాలా జరుగుతున్నాయి ఈ పోలీసు వాళ్ళు చూస్తున్నారు తీసుకోబోతున్నారు మామూలుగా శిక్ష వేస్తున్నారు ఇలాంటి పరిస్థితి మళ్ళీ వేరే ఏ ఆడపిల్లకు కూడా వేరే తల్లిదండ్రులకు కూడా ఇబ్బంది కాకుండా కఠిన శిక్ష శిక్ష శిక్షిస్తారని మేము ఆశిస్తున్నాము ఇటువంటి పరిస్థితి మళ్ళీ రాకూడదని మేము ఆశిస్తున్నామండి